టీపీసీసీ డెలిగేట్ కల్వకుంట్ల సుజిత్ రావు నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ నాయకులు. అనంతరం వారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతారని అన్నారు. ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీకి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడంతో రైతుల్లో ఆనందం నెలకొందని తెలిపారు. 2018 డిసెంబర్ 12 నుండి 2023 డిసెంబర్ 9 మధ్య కాలంలో రుణాలు పొందిన రైతులు ఈ పథకానికి అర్హులని పేర్కొన్నారు. అసలుతో పాటు వడ్డీకి కూడా రుణమాఫీ వర్తిస్తుందని అన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సుజిత్ రావు గారి నాయకత్వం,
నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, దుద్దుల శ్రీధర్బాబు గారి నాయకత్వం, శ్రీధర్బాబు గారి నాయకత్వం, సుజిత్రావు గారి నాయకత్వం, సుజిత్రావు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే.